యా దేవీ యా దేవీ సర్వభూతేషు ధనధాన్య రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. విశ్వావసునామ సంవత్సరంలో చూస్తున్నటువంటి ప్రేక్షకులకు పన్నెండు రాశులలో కన్యా రాశికి ఈ సంవత్సరం గురువు యొక్క అనుకూల్యత ఏ విధంగా ఉంది, ఏ పనులు వీళ్ళు చేయాలి, ఏ రంగంలో ఉన్నటువంటి వారు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే విషయాన్ని చూసినప్పుడు కన్యారాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలతో కన్యారాశిని గమనించినప్పుడు ఉగాది నుండి మే పద్నాలుగు దాకా వీరికి గురువు తొమ్మిదవ స్థానంలో చాలా వైభవంగా కనబడుతూ ఉన్నాడు. తదుపరి పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు వీరికి పదవ స్థానంలో గురువు మధ్యస్థాయిలో ఉంటూ ఉంటాడు. తర్వాత పంతొమ్మిది అక్టోబర్ నుండి వీరికి పదకొండు నవంబర్ దాకా పదవ స్థానంలో ఉంటూ మధ్యస్థంగా ఉంటూ ఉంటాడు. అంటే కన్యారాశి జాతకులను గమనించినప్పుడు వీరికి పదకొండవ స్థానంలో ఉన్నప్పుడు అన్ని రకాల లాభాలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడైతే పదకొండవ స్థానము తొమ్మిదవ స్థానంలో అంటే సుమారుగా సంవత్సరంలో ఒక మూడు మాసాలు తప్ప తొమ్మిది మాసాలు గురువు యొక్క అనుకూల్యత కనబడుతూ ఉంది. ఈ గురువు యొక్క అనుకూల్యతలో స్థిరాస్తుల యొక్క లాభం జరుగుతూ ఉంటుంది మీకు. తర్వాత స్త్రీ సౌఖ్యం ఉంటుంది. అదేవిధంగా వృత్తి పట్ల రాణింపు అనేది ఉంటూ ఉంటుంది. తొమ్మిదవ స్థానంలో గురువు ఉన్నప్పుడు ముఖ్యంగా వీరికి మరి అనేకమైనటువంటి కొంత వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. ఉద్యోగస్తులకు మాత్రం చక్కని సమయంగా చెప్పవచ్చు. అన్నిటా లాభాలు, కీర్తి, తేజోవృద్ధి, బల సంపన్నత, విజయప్రాప్తి, పదోన్నతి అనేది లావడం ఇక్కడ చెప్పుకోదగ్గటువంటి విషయం. అయితే ఈ యొక్క కన్యారాశిలో ఉన్నటువంటి కళారంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం గురువు యొక్క అనుగ్రహంతో చక్కని అవార్డ్స్ లభించే అవకాశం ఉంది. సంగీత, సాహిత్య, సారస్వత కళారంగాల్లో ఉన్నటువంటి వారు అద్భుతంగా రాణిస్తూ ఉంటారు. తర్వాత ప్రభుత్వ పురస్కారాలు లభించే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కాలానికి అనుగుణంగా నడుచుకోవడం మాత్రం ఈ కళారంగంలో ఉన్నటువంటి వారు, మీడియా రంగంలో ఉన్నటువంటి వారు తెలుసుకోదగ్గ విషయం. తర్వాత వ్యాపార రంగం, వాణిజ్య రంగంలో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకు అనుకూలమైనటువంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మంచి వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది. వ్యాపారంలో మీ ఆలోచనలకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. తర్వాత నూతన వ్యాపారాలు కలిసి వచ్చే అవకాశం కూడా మీకు కనబడుతూ ఉంది. అదేవిధంగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి కన్యారాశి వారికి మధ్యస్థమైనటువంటి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే వీరికి మొదటి రెండు పంటలు రైతన్నులకు లాభాలు తెస్తూ ఉంటాయి. కందులు, ఇతర పప్పు దినుసులు, నూనె పంటలు చేసే వారికి కొంత దిగుబడి అధికమైతూ ఉంటుంది. మరి మహిళలకు ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి జాతకులకు ముఖ్యంగా శారీరక పరమైనటువంటి శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఇతరుల నుండి సహాయ సహకారాలు తక్కువగా ఉంటాయి. చక్కటి నిర్ణయాలు తీసుకోవడం, వాటిని ఆచరించడం వల్ల సుఖం పొందే అవకాశం కన్యారాశి జాతకులకు కలుగుతూ ఉంది. మరి ఈ కన్యారాశి జాతకులకు గురువు యొక్క అనుకూల్యత పొందడానికి వీరు ప్రతిరోజు కూడా గురువుకు అనుకూలమైనటువంటి స్తోత్రాలు చదువుకోవడం, ముఖ్యంగా ఈ చిన్న సులభమైనటువంటి ఉపాయం ఏమిటంటే కాకులకు రొట్టెలు పెట్టడం అనేది వీరు చేయదగ్గటువంటి ఒక చిన్న సూచన. ఇంకా వ్యక్తిగతమైనటువంటి విషయాలు తెలుసుకోవాలంటే సంప్రదించవచ్చు. అయితే గురుగ్రహానికి ముఖ్యంగా గురువారం రోజున గురుగ్రహం యొక్క జపం చేసుకోవడం అనేది వీరికి అనుకూలమైనటువంటి వాతావరణంగా చెప్పవచ్చు. ఓం తత్సత్. విశ్వావసునామ సంవత్సరంలో పన్నెండు రాశుల వారికి గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది, అసలు గురువు వలన ఏ ఏ స్థానాలలో లాభాలున్నాయి, నష్టాలున్నాయి అనే విషయాలను మనం తెలుసుకుందాం. గురువు తేజస్సు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురువు యొక్క లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు ఆధిపత్యం అనేది ధనం పైన ఉంటూ ఉంటుంది. గురువు పుత్రకారకుడుగా చెప్పబడుతూ ఉంటాడు. అంటే సంతానం లేనటువంటి వారికి, పుత్ర సంతానం లేనటువంటి వారికి గురుగ్రహం మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతానం అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మజాతకంలో గురువు బాగా ఉంటే గురుదశ నడుస్తున్నటువంటి వారికి గురుని యొక్క తేజస్సు అధికంగా ఉండడంతో పాటు వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా జరుగుతూ ఉంటాయి. అయితే గురుగ్రహం యొక్క అనుకూల్యత కోసం పుష్యరాగం ధరించడం అనేది ఒక సూచనగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నటువంటి వారికి, అంటే మనం చెప్పుకున్నటువంటి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాలలో ఒకవేళ మీ మీ రాశులలో గురుగ్రహం ఇట్ట ఉన్నప్పుడు ముఖ్యంగా ధనధాన్య గృహ వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చదువులలో మంచి వృద్ధి పొందుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ సమాజంలో వీరు గౌరవించబడుతూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పుత్ర సంతానాన్ని పొందుతూ ఉంటారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. తర్వాత అదే కాకుండా బీపీ, షుగర్ అటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా గురుగ్రహ అనుకూలతతోటి కొంత వ్యాధులు దూరమయ్యే అవకాశం ఉంటాయి. తర్వాత గురుగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి సమయంలోనే సద్గురువుల యొక్క పరిచయాలు, సద్గురువుల యొక్క సందర్శన అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనుకూలతలు ఉంటాయి. మరి గురువు యొక్క తేజస్సును తగ్గించే స్థానాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే గురుగ్రహము తేజస్సు తగ్గడానికి ఒకటి, మూడు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది ఈ స్థానాలలో గురువు ఉన్నప్పుడు కొంత గురువు అనుకూలంగా ఉండరు. మరి గురువు యొక్క తేజస్సు తగ్గినప్పుడు మనము ఆ గురువు యొక్క అననుకూలతను మనకు కనబడుతూ ఉంటాయి. ఏమిటంటే ముఖ్యంగా గురువు బలహీనుడై ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా కూడా ముందుకు రాదు. రెండవది, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎవరైతే మిత్రులు అనుకుంటూ ఉన్నారో వారు మీకు నష్టాలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ పైన సమాజంలో అపార్థాలకు చేసుకునే అవకాశాలు ఉంటాయి. గృహాలలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. బంధువుల వలన ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సోదరులతో మాట పట్టింపులతో గొడవలైతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాధులు కూడా గురుగ్రహం బాగాలేనప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీరికి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు స్త్రీలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. పగటిపూట ఎక్కువగా వీరు నిద్రాలోలుడై ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా దైవ అనుగ్రహం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీరికి మరి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా ఈ యొక్క గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు పీడిస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వయస్సు మీరినా కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉండవు. తర్వాత సంతానం కోసం ఎదురు చూసినా కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉండదు. గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు ఉద్యోగాలు పోవడం, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా కాకుండా పోవడం అనేది మరి ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఈ గురుగ్రహం యొక్క అనుకూలత అనేది మీ జాతక చక్రములో గురుగ్రహాన్ని అనుసరించి కూడా ఆ స్థానాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గురుగ్రహం గురించి ఇంకా సవివరంగా తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారు కూడా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి ఆ గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. వైభవంగా విశ్వావసునామ సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.